అన్నీ మొదలయ్యే ముందు ఏమీ లేదు. శబ్దం లేదు, వెలుగు లేదు, కాలం కూడా లేదు.
అన్నీ ఆ మహాశూన్యంలో ఒక్క శక్తి మాత్రమే ఉంది. అది శివతత్వం.
ఒకరోజు ఆ శూన్యంలో మహాప్రకాశంతో నిండిన అగ్నిజ్యోతి ప్రత్యక్షమైంది. అది అంత పెద్దది, దానికి మొదలు చివరే కనిపించలేదు. దానినే లింగాకారం అంటారు. ఆ జ్యోతి వద్దకు బ్రహ్మ, విష్ణువులు వచ్చారు. వారు ఆశ్చర్యపోయారు. ఈ జ్యోతి ఎక్కడ మొదలైంది? ఎక్కడ ముగుస్తుంది?
శివతత్వం వారితో చెప్పింది, ఈ జ్యోతి ఆరంభం, అంతం కనుక్కోండి. అప్పుడు సృష్టి రహస్యం తెలుస్తుంది.
విష్ణువు క్రిందికి వెళ్ళాడు. బ్రహ్మ పైకి వెళ్ళాడు. చాలా దూరం వెతికినా ఆ జ్యోతి యొక్క మొదలు చివరలేవు. అంతా అనంతమే.
అప్పుడు ఆ అగ్నిజ్యోతి నుండి మహాదేవుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. అతనే మొదటి జ్యోతిర్లింగ రూపం.
ఇప్పుడు సృష్టి రహస్యాన్ని వెల్లడించాడు. అతను బ్రహ్మను సృష్టికి, విష్ణువును పాలనకు నియమించాడు. అతను పంచభూతాలను ఏర్పరచి కాలానికి ఒక ప్రారంభం ఇచ్చాడు. ఒక శూన్యంలో నుండి మన బ్రహ్మాండం పుట్టింది. అది అంతా శివుని జ్యోతిరూపం వల్లే.